Hello, hi friends. So నేను ఒకటి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేశాను. IT కంపెనీలో ఎవరైనా వెహికల్ అటాచ్మెంట్ చేసుకునే వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి అని చెప్పేసి. సో నాకు చాలామంది మెసేజ్ చేశారు. నేను మ్యాక్సిమం అందరికైతే రిప్లై ఇచ్చాను. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఎవరికైతే నంబర్లు సెండ్ చేశానో వాళ్ళు ఇంకా అంటే వెహికల్స్ అటాచ్ చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమున్నాయి, వెహికల్ డాక్యుమెంట్స్ ఏంది, మన డ్రైవర్ డాక్యుమెంట్స్ ఏంది అనేది మనం తెలుసుకోవాలి. లేదంటే ఏంటంటే వాళ్ళు మనకు ప్రాపర్గా చెప్పరు. అవన్నీ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనేది మనమే తెలుసుకోవాలి. వాళ్ళకి చెప్పేంత ఓపిక ఉండదు. అందుకని చెప్పేసి మన డ్రైవర్ సోదరులకు అందరికీ యూజ్ అవుతుంది అన్నట్టు నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూనే ఉంటాను మీ అందరి కోసం. ప్లీజ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంటే వెహికల్ మనకి రిక్వైర్డ్ ఏమేమి ఉంటాయంటే, మెడికల్ కిట్ ఒకటి కావాలి. మెడికల్ కిట్ అంటే అది మనది అపోలో ఉంటుంది కదా, అపోలోది మాత్రమే కావాలి. ఇంకోటి ఫైర్ ఎగ్జిస్టెన్ ఉండాలి, టార్చ్ లైట్ ఉండాలి, వార్నింగ్ ట్రయాంగిల్ ఉండాలి, ఇంకా stepney, tool kit, reverse light, seat belt, ఇవి వెహికల్ యాక్సెసరీస్. మళ్ళీ డ్రైవర్ డాక్యుమెంట్స్ వచ్చేసి driving licence, Aadhaar, PAN, current bill, second dose vaccination certificate, passport size ఫోటోలో 4, driver age minimum 23 years above ఉండాలి. డ్రైవర్ డ్రెస్ కోడ్ వచ్చేసి కాకి లేదంటే white, police verification certificate compulsory. Vehicle documents వచ్చేసి RC, permit, tax, fitness, insurance, pollution certificate, police sticker, దీంతోపాటు my cab safe అనే స్టిక్కర్ కూడా కావాలి. ఒకవేళ ఎవరైనా లేకపోతే హైదరాబాద్లో అయితే మన కూకట్పల్లి మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, ఎవరిని అడిగినా చెప్తారు. My cab safe అనే స్టిక్కర్ అయితే కంపల్సరీ క్యాబ్కి కావాలి. ఇది మన వెహికల్, మన డ్రైవరు డాక్యుమెంట్స్ అండి. ఇంకా రేట్స్ ఏ విధంగా ఉంటాయి ఏందనేది ఒకసారి చూద్దాం. మనకు అన్ని కంపెనీలో ఒకే విధంగా ఉండవండి. కొన్ని కంపెనీలో ఏంటంటే ఇంకా తక్కువ ఇస్తారు. మ్యాక్సిమం అయితే ప్రజెంట్ ఇవే రేట్లు మనకు నడుస్తున్నాయి. సీడాన్ అంటే చిన్న వెహికల్స్కు మనకు 0 నుంచి 15 కిలోమీటర్స్ లోపు అయితే 500, ఒకవేళ 0 టు 30 కిలోమీటర్ లోపు అయితే 600, 0 టు 30+ కిలోమీటర్ అయితే 700 అండి. ఎస్కట్ అంటే ఒకవేళ మనము ఘాట్స్ తీసుకుని వెళ్తాం కదా, అప్పుడు ఎస్కట్ అమౌంట్ అనేది వస్తుంది మనకు. సీడాన్ అంటే చిన్న వెహికల్కి అయితే 200, పెద్ద వెహికల్కి అయితే 250 వస్తుంది. ఈవీ సీడాన్ అంటే ఇక ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి కదా వాటికండి అది. ఇక మన ఎస్యూవీ వెహికల్కి వచ్చేసి 0 టు 15 కిలోమీటర్ అయితే 650, 16 to 30 kilometre 850, 30+ అయితే 950 అండి. ఇది రేట్లు ప్రజెంట్ మనకు ఉన్నవి అయితే. మోడల్స్ అయితే 22, 23, 24 ఈ మోడల్స్ మాత్రమే అడుగుతున్నారు. మ్యాక్సిమం 21, 20 కూడా అడగచ్చు. అండ్ 45 డేస్ పేమెంట్ అంటారు, కానీ 50 డేస్ కూడా అవ్వచ్చు. అన్నిటికీ మనం భరించుకొని ఉండాలి. ఫ్యూల్ సపోర్ట్ అయితే ఉంటుంది విత్ 3% ఇంట్రెస్ట్ రేట్తోని. ఇది ప్రజెంట్ మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ అండి. ఇది ఎవరికైనా తెలియని వాళ్ళకు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా వెహికల్ కొన్న వాళ్ళకు షేర్ చేయండి. And last but not least, ఇది కేవలం ఎవరైతే కార్లు ఆల్రెడీ కొన్నారో వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. దయచేసి కొత్త కార్లు జోలికైతే వెళ్ళకండి. ప్రజెంట్ బిజినెస్ ఏం లేదు, కారులతోనే ఆట ఆడుకుంటున్నారు. సో దయచేసి ఆలోచించండి. ఆ కార్లు కొనే బదులు ఏదైనా బిజినెస్ చేసుకోండి. బిజినెస్ అంటే నేను బిజినెస్ మ్యాగ్నెట్ కాదు కదా, పెద్ద పెద్ద బిజినెస్ అని కాదు, చిన్న చిన్నపాటి టిఫిన్ సెంటర్ కూడా మంచి రీచ్ వస్తున్నాయి. వాటికి కూడా మంచి గుర్తింపు ఉంటుంది, దాంట్లో కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది. కాకపోతే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో దయచేసి ఇది చూసి ఎవరు కొత్త కారు కొనే ప్లాన్ అయితే చేయకండి. ఆల్రెడీ ఎవరైతే కొని ఈఎంఐ కట్టుకోలేని స్థితిలో ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ప్లీజ్ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ద్వారా ఒక 10 మందికి హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి బ్యాడ్ కామెంట్ అయితే చేయకండి. అండ్ ఎవరైనా ఇట్లా వెహికల్ కొన్న వాళ్ళకు ఈ వీడియో అయితే షేర్ చేయండి. నేను మరిన్ని ఇన్ఫర్మేషన్తోని మరిన్ని వీడియోస్తోని మీ ముందుంటాను ఆల్వేస్. నేను మీ Shankar_Rathod.